వీవర్స్ కాలనీ హై స్కూల్ అమ్మ. దీనిలో మాధురి, వి మాధురి.
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి మరియు వేదికలు అలంచి వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు మాధురి. నేను మా స్కూల్లో పదవ తరగతి చదువుతున్నాను. నేను నేను మాట్లాడబోయే అంశం ఏమిటంటే రామాయణంలో బాలకాండ. శ్రీమన్నారాయణుని నిరంతరం స్మరించే నారద మహర్షి ఒకనాడు వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. వాల్మీకి మహర్షి జిజ్ఞాసతో ఏ కష్టం వచ్చినా తొనకనివాడు, బెనకనివాడు, మాట తప్పనివాడు, అధర్మ పరాయణుడు ఎవరైనా ఈ భూప్రపంచం మీద ఉన్నారా అని అడిగారు. దానితో నారద మహర్షి చిరునవ్వుతో, ఈ ఇన్ని గుణాలు ఒక్క మనిషిలో ఉండడం అంటే కష్టం, కానీ ఒక మనిషి ఉన్నాడు, అతడెవడంటే శ్రీరాముడు అని అన్నాడు. దాని తర్వాత శ్రీరాముడి గాథను వివరించాడు నారద మహర్షి. వాల్మీకి మనసులో ఆ గాథ మనసులో నాటుకుపోయింది. తర్వాత తమసా నదికి స్నానం చేయడానికి భరద్వాజీ శిష్యులతో వాల్మీకి మహర్షి వెళ్ళాడు. అక్కడ చెట్టు పైన ఉన్న క్రౌంచ జాతి పక్షులను రెండు చూశాడు. దీంతో వేటగాడు అక్కడ ఉన్న ఆ జంటలో ఉన్న మగపక్షిని బాణంతో కొట్టాడు. అందులో ఉన్న మగపని మగపక్షి బాణంతో కొట్టిన తర్వాత నెత్తురోడుతూ విలవిలలాడుతూ కింద పడి చనిపోయింది. దానితో ఆడపక్షి నన్ను చూడలేక తల్లడిల్లిపోయింది. ఆ ఒక్క క్షణంలో వాల్మీకి నోట్లోంచి మానిషాద ప్రతిష్టాంత్వ అనే పద్యం వచ్చింది. అది ఎలా వచ్చిందో అతనికి కూడా తెలియదు. పేరునైతే పలికాడే కానీ అది ఎలా వచ్చిందో అతనికి తెలియకపోవడంతో ఎదురుగా బ్రహ్మ నిలిచినా కానీ అదే సందేహం మనసులో ఉంది. బ్రహ్మ వచ్చిన తర్వాత అతిథి మర్యాదలు అవన్నీ చేసి అతనికి పెద్ద స్నానం ఇచ్చి పెద్ద స్థానం ఇచ్చి కూర్చోపెట్టారు. వా దాంతో బ్రహ్మ, నువ్వు పలికిన పద్యం నా సంకల్ప బలం, నువ్వు రామాయణాన్ని రాయి, అక్కడ ఏం జరుగుతుందో నీకు తెలుస్తుంది. రామాయణం అనేది అనుష్టుప్ ఛందస్సుతో రాయబడింది. అయోధ్య నగరం కోసల అనే సుప్రసిద్ధ దేశం ఉంది. దానికి రాజధాని అయోధ్య. అయోధ్య అంటే యోధులకు జయించడానికి సఖ్యం కానిది. మనువు దీన్ని నిర్మించాడు. అయోధ్యని దశరథ మహారాజు పరిపాలిస్తున్నాడు. దశరథ మహారాజు ప్రజలని కన్నబిడ్డలా చూసుకునేవారు. రాక్షసులకి దేవతలకి యుద్ధం జరిగినప్పుడు దేవతల పక్షాన పోరాడి ఈ దేవతలను గెలిపించి వచ్చేవాడు. ఇన్ని భాగ్యాలు ఉన్నా సంతానం లేదన్న భాగ్యం దశరథ మహారాజుకి బాధ కలిగించేది. ఒకరోజు సంతాన ప్రాప్తి కోసం అశ్వమేధ యాగం చేయాలనుకున్నాడు. గురువులను వీళ్ళందరినీ సమావేశం చేసి అశ్వమేధ యాగానికి ఏర్పాట్లు చేశారు. దీనికి సుమంత్రుడు ఋష్యశృంగుడే ఈ యాగాన్ని ఫలితం చేయగలడని చెప్పాడు. ఋష్యశృంగుడిని ఆహ్వానించారు. ఋష్యశృంగుడు విభాండక మహర్షి కుమారుడు. ఋష్యశృంగుడు ఎక్కడ ఉంటే అక్కడ పాడి పంటలు బాగా పండుతాయి, వానలు బాగా కురుస్తాయి. ఋష్యశృంగుడు దీనికోసం పుత్రకామేష్టి యాగం చేయాలని చెప్పారు. ఆ యాగం చేస్తున్న సమయంలో గంధర్వులు, బ్రహ్మాది దేవతలు అందరూ విచ్చేశారు. వారందరూ బ్రహ్మకి తమ గోడును వెళ్ళబోసుకున్నారు. రావణుడు మమ్మల్ని అందరినీ చాలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పారు. మీరే ఏదైనా పరిష్కారం చెప్పమని బ్రహ్మని అడిగినప్పుడు ఆ యాగానికి శ్రీ మహావిష్ణువు శంఖచక్ర గదాధారి అయి వచ్చారు. వారిని మీరు దశరథ మహారాజుకి నలుగురు కుమారులుగా జన్మించమని అడిగారు. దాంతో ఆ యాగంలోంచి ఒక దివ్య పురుషుడు బంగారు గిన్నె వెండి మూతతో నిండి ఉన్న పాయసాన్ని తీసుకుని వచ్చారు. ఈ పాయసం వల్ల పంటలు బాగా పండుతాయి, ధనం బాగా వస్తుంది, సంపద కలుగుతుంది, అన్నిటికన్నా సంతాన ప్రాప్తి బాగా కలుగుతుంది. ఇది తీసుకొని దశరథ మహారాజు తమ భార్యలైన ముగ్గురు సుమిత్ర, కైకేయి, కౌసల్య వీళ్ళ ముగ్గురికి ఆ పాయసాన్ని తీసుకెళ్లి ఇచ్చారు. చైత్ర శుద్ధ నవమి నాడు కౌసల్యకి రాముడు, దశమి నాడు కైకేయికి భరతుడు, సుమిత్రకి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు శుక్ల శుక్లపక్ష చంద్రుడిలా ఎగు ఎదుగుతున్నారు. ఒకనాడు విశ్వామిత్రుడు అయోధ్య నగరానికి వచ్చాడు. విశ్వామిత్రుడు సృష్టికి ప్రతి సృష్టి చేయగల సమర్థుడు. విశ్వామిత్రుడు రాకకు కారణం ఏమిటని దశరథ మహారాజు అడగగా, నేను ఒక యాగాన్ని చేస్తున్నాను, ఆ యాగానికి ఇద్దరు రాక్షసులు అడ్డుకుంటున్నారు, నేను రాముణ్ణి ఆ యాగానికి కాపలాగా తీసుకెళ్తాను అని అడిగారు. నా చిన్న పాపణ్ణి నేను వదిలి ఉండలేను, కావాలంటే ఆ యాగానికి నేను రక్షణగా ఉంటాను అని అన్నారు. ఇంతకీ ఆ రాక్షసులు ఎవరు అని దశరథ మహారాజు విశ్వామిత్రుడిని అడిగాడు. విశ్వామిత్రుడు తను వాళ్ళు రావణుడు అనుచరులు, రావణుడు పౌలస్త్య రాజ్యానికి రాజు, విశ్రావసుడు కుమారుడు అని చెప్పాడు. దానితో దశరథ మహారాజు గుండెల్లో పెద్ద రాయి పడ్డట్టయింది. నేను వస్తా అన్నాను కదా, ఇప్పుడు నేను కూడా రాను, నా కుమారుల్ని అస్సలు పంపించను అని అన్నారు. దీనితో విశ్వామిత్రుడికి కోపం వచ్చి, మీ వంశంలో మాట తప్పని వారు ఉంటారు అని అనుకున్నాను, నువ్వు మాట తప్పి నన్ను ఖాళీ చేతులతో వెనక్కి పంపిస్తావా అని అడిగారు. దానితో వశిష్ఠుడు వచ్చి రాముడి పంపించడం వల్ల మంచే జరుగుతుంది కానీ చెడు జరగదు అని చెప్పారు. దానితో దశరథ మహారాజు తలొగ్గి రాముణ్ణి లక్ష్మణుణ్ణి విశ్వామిత్రుడి వెంట పంపించారు. సరయూ నది తీరం.
అందరూ చప్పట్లు కొట్టండి అమ్మా. చాలా అమ్మా టైం ఇప్పటికే చాలా అయిపోయింది. మూడు నిమిషాలు చెప్పమంటే నేను ఇందాక చెప్పింది అదే. ఒక రామాయణము, భారతము, భాగవతం మీరు తెలుసుంటే అరగంట చెప్పవచ్చు, అరగంట చెప్పవచ్చు. చాలా చక్కగా చెప్పింది అమ్మా. ఇంకా టైం మేము వినాలని మాకుంది, అర్థమైందా? చాలా చక్కగా చెప్పింది. అందరు చప్పట్లు కొట్టండి అందరు.
నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
Congrats, God bless you.
సార్ ఇటు చూడరా.
చప్పట్లు కొట్టండి.
శృతి నీవు, గతి నీవు, ఈ నా కృతి నీవు భారతి. శృతి నీవు, గతి నీవు, ఈ నా కృతి నీవు, ఈ నా కృతి నీవు Bharati.
Second prize V Sailatha, C K girls high school, Mangalagiri.
ఈ నా కృతి నీవు భారతి. శృతి నీవు, గతి నీవు, ఈ నా కృతి నీవు భారతి. ధృతి నీవు, ధృతి నీవు, శరణాగతి నీవు భారతి. ధృతి నీవు, ద్యుతి నీవు, శరణాగతి నీవు, శరణాగతి నీవు భారతి.
Third prize ఇద్దరికి వచ్చిందమ్మా. K Renuka Durga, C K girls high school.
ముందు వెళ్ళిపోమాక.
నీ పదములొప్పిన పదము ఈ పదము
ఇంకో అమ్మాయి అమ్మా, T Bhargavi, ninth class, P M Shri municipal high school, Mangalagiri, Yuvas colony, Mangalagiri.
కొలువు కోరిన తనువు ఈ తనువు నిగమార్థ నిధులున్న నెలవు.
నేను అనుకున్నాను.
కోరిన మిగిలిన కోరికేమి, నిన్ను కొనియాడు కృతుల పెన్నిధి తప్ప చేరిన ఇక చేరు ఉన్నదేమి, నీ శ్రీ చరణ దివ్య సన్నిధి తప్ప. శృతి నీవు, గతి నీవు, ఈ నా కృతి నీవు భారతి. ధృతి నీవు, ద్యుతి నీవు, శరణాగతి.